అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఇక రైతన్నలు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ తొలి విడత 7000 రూపాయలకు ఎట్టకేలకు ఫైనల్ డేట్ అనేది ఫిక్స్ చేశారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. మరి అనేక వాయిదాలు పడుతూ వస్తూ రైతులకు పెట్టుబడి సాయం అందక ఇబ్బంది పడుతున్నటువంటి నేపథ్యంలో రైతులందరికీ కూడా మేలు చేసే విధంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకుని అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల తొలి విడతకు డబ్బుల విడుదలకు ఆమోదమైతే తెలిపారు. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకంలో మనకు తొలి విడత కొంతమందికి రావట్లేదు. మరి ఏ కారణం చేత వారికి ఈ తొలి విడత 7000 రూపాయలు రాదు, అలాగే మిగిలినటువంటి వారి పరిస్థితి ఏంటి, మరి కౌలు రైతుల పరిస్థితి ఏంటి అనే వివరాలని కూడా ఈ వీడియో ద్వారా మరొకసారి అప్డేట్ని అయితే తెలుసుకుందాం. అలాగే ఏ తేదీ నుంచి మనకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన తొలి విడత డబ్బులు రాబోతున్నాయనే విషయాన్ని కూడా మీకు ఇక్కడ నేను క్లారిటీగా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ అప్డేటు, అందరికీ కూడా ఉపయోగపడేటువంటి అప్డేటు. ప్రతి రైతన్న కూడా ఈ ఖరీఫ్ సీజన్లో పంట పెట్టుబడి సాయాన్ని తీసుకోవాలంటే ముఖ్యంగా అన్ని అర్హతలు ఉన్నా కానీ బ్యాంకు ఖాతాకు మీరు ఈ ఒక్కటి చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయి. మరి ఈ ఒక్కటి ఎక్కడికి వెళ్ళి చేసుకోవాలి, ఏం చేయాలి, అలాగే మనకు ఇప్పటి వరకు చేసుకున్నటువంటి వారికి డబ్బులు వస్తాయా రావా, మరి ఏపీ ప్రభుత్వం ఏ విధంగా మనకు అప్డేట్ను తీసుకొచ్చింది అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను ఇక్కడ పూర్తి సమాచారాన్ని వీడియోలకైతే వెళ్ళి మీకు అందిస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద లైక్ బటన్ ఉంది, ఈ విధంగా ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంది. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఈ వీడియో లింకును వాట్సప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా షేర్ చేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ను తెలుసుకుంటారు. అలాగే ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ నోటిఫికేషన్ గంట వస్తుంది ఆల్ అని. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారం మీ Derangula Mahesh ఛానల్ మీకోసం తీసుకొస్తూ ఉంటుంది. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్దాం.
మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న చిన్న సన్నకారు రైతులందరి కోసం ప్రవేశపెట్టినటువంటి పథకం అన్నదాత సుఖీభవ. మరి గత ప్రభుత్వం రైతు భరోసా పిఎం కిసాన్ అని చెప్పి రైతులకు రైతు భరోసా రాష్ట్ర ప్రభుత్వం తరపున 7,500 రూపాయల పెట్టుబడి సాయాన్ని అందిస్తే రబీ మరియు ఖరీఫ్ సీజన్లకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం తరపున పిఎం కిసాన్ 3 విడతల్లో 6,000 రూపాయలను అందించి 13,500 రూపాయలను గత ప్రభుత్వం పెట్టుబడి సాయం కింద అందించేది రబీ మరియు ఖరీఫ్ సీజన్కు సంబంధించి. కానీ మన కూటమి ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు మనకు అన్ని విధాలా ఆలోచించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా మరింత మేలు చేయాలని చెప్పి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాన్ని తీసుకొచ్చారు. మరి గతంలో ఇచ్చినటువంటి 13,500 రూపాయల కంటే మెరుగ్గా ఇక్కడ మరొక 6,500 రూపాయలను పెంచి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు రాష్ట్ర ప్రభుత్వం తరపున 14,000 రూపాయల పెట్టుబడి సాయాన్ని అందిస్తే ఖరీఫ్ రబీకి సంబంధించి, మరి కేంద్ర ప్రభుత్వం తరపున పిఎం కిసాన్ 6,000 రూపాయలు అందిస్తూ మొత్తం 20,000 రూపాయలను ఒక్కొక్క రైతుకు కూడా ప్రభుత్వం తరపున అందించడానికి పెట్టుబడి సాయం కింద నిర్ణయం తీసుకున్నారు. మరి ఈ యొక్క 20,000 రూపాయలను ఒకేసారి కాకుండా 3 విడతల్లో ఇస్తామని చెప్పి ఆయన హామీ ఇచ్చారు. మరి ఈ యొక్క తొలి విడత డబ్బుల విడుదలకు ఆమోదం తెలిపి రాష్ట్ర ప్రభుత్వం తరపున 6,300 కోట్లు, కేంద్ర ప్రభుత్వం తరపున 3,100 కోట్లు, మొత్తం కూడా 9,400 కోట్ల రూపాయలను రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అర్హత కలిగిన 45,61,000 మంది రైతుల ఖాతాల్లోకి జమ చేయడానికి ఏపీ ప్రభుత్వం సిద్ధమైపోయింది. మరి ఈ నెల 28వ తారీఖున 12 గంటల నుంచి కూడా డబ్బులు ఇస్తామని చెప్పి ప్రభుత్వం చెబుతూ ఉంది. ఒకవేళ ఆ రోజు కనుక మిస్ అయితే ఈ నెల చివరి రోజు అయినటువంటి సోమవారం అంటే 30వ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ తొలి విడత మనకు 7,000 రూపాయలు, రాష్ట్ర ప్రభుత్వం తరపున 5,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున 2,000 రూపాయలు, రెండు కలుపుకుని మనకు చిన్న సన్నకారు రైతులు అంటే 5 ఎకరాల లోపు ఉన్నటువంటి చిన్న సన్నకారు రైతులందరికీ కూడా 7,000 రూపాయలను అందిస్తూ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 80 లక్షల పైగా రైతులుంటే కేవలం 45,61,000 మంది రైతులు మాత్రమే అర్హులని చెప్పి ప్రభుత్వం నిర్ధారించడం జరిగింది. మరి అనేక విధాలుగా అంటే చిన్న సన్నకారు రైతులు 1 ఎకరం నుంచి 5 ఎకరాల లోపు భూములు కలిగి పంటలు సాగు చేస్తూ అలాగే మిగిలినటువంటి అర్హతలన్నీ కూడా లెక్కలోకి తీసుకుని ఈ 6 దశల ధృవీకరణను కూడా అమలు చేసి దాని ప్రకారం రాష్ట్ర ప్రభుత్వం 45,61,000 మందికి మాత్రమే అర్హత ఉందని చెప్పి నిర్ధారించడం జరిగింది. ఇప్పటికే ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాలకు సంబంధించిన జాబితా అనేది రైతు సేవా కేంద్రాల్లో అందుబాటులో ఉంది. ఎవరైనా సరే ఇంకా రైతులు మీరు కనుక ఈ లిస్టులో కనుక పేర్లు చెక్ చేసుకోకుండా ఉంటే ఈ 45 లక్షల మందిలో మీ పేరు ఉందో లేదో తెలుసుకోవాలనుకుంటే మీరు నేరుగా రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ నోటీస్ బోర్డులో మనకు వివరాలు అయితే ఉంచారు. లేకపోయినా కూడా అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు లిస్టులో పేరు ఉందా లేదా అని చెప్పేసి తెలుసుకోండి. మరి జాబితాలో పేరుంటేనే అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల డబ్బులు వస్తుంది. మరి ఈ అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బులు ఇస్తేనే రైతులకు మేలు జరగదని చెప్పేసి మన వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు ప్రకటించడం జరిగింది. ఆయన మరికొన్ని పథకాల ద్వారా కూడా, అంటే పంటలు నష్టపోతే పంట నష్టపరిహారాన్ని ఇవ్వడం కానీ, వ్యవసాయ యంత్ర పరికరాలను సబ్సిడీ రూపంలో 80% సబ్సిడీతో పంపిణీ చేయడం కానీ, ఇట్లా అన్ని రకాలుగా ప్రభుత్వం నుంచి రైతులకు మేలు చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారు. మరి ఇవన్నీ కూడా జరగాలి అంటే ప్రతి రైతు కూడా మనకు మీరు పంట వేసేటప్పుడు ఈ క్రాప్ అనేది చేయించుకోవాలి. మీ యొక్క పంటను, అంటే మీరు ఏ పంట వేస్తున్నారు ఏంటనేది ఈ క్రాప్ డేటాలో అనేది మీరు నమోదు చేయించుకోవాలి. ఈ క్రాప్ వల్ల ఏంటంటే ప్రకృతి వైపరీత్యాల వల్ల కనుక మీ పంట కనుక నష్టపోతే మీ పంటకు నష్టపరిహారం ప్రభుత్వం అనేది అందిస్తుంది. మరి ఇన్పుట్ సబ్సిడీ కింద గత ఖరీఫ్ సీజన్లో నష్టపోయినటువంటి రైతులందరికీ కూడా కొన్ని కోట్ల రూపాయలను పంపిణీ కూడా చేయబోతున్నారు. ఈ అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ డబ్బులు వచ్చిన తర్వాత ఈ పంట నష్టపరిహారానికి సంబంధించిన డబ్బులను కూడా ఎకరాకు 10,000 రూపాయల నుంచి 17,000, 20,000 ఇట్లా మీరు నష్టపోయినటువంటి పంటను బట్టి ఈ పంట నష్టపరిహారాన్ని కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అందించబోతోంది. మరి ఈ ప్రభుత్వం నుంచి ఏ పథకం రావాలన్నా, ఏ డబ్బులు రావాలన్నా కూడా మనం గత వీడియోలో చెప్పినట్లు తప్పకుండా ఈకేవైసీ ఉండాలి, ఎన్పిసిఐ లింక్ ఉండాలి, మరి ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ అనేది చేసుకుని ఉండాలి. ఈ మూడు పనులు మీరు తప్పనిసరిగా చేసుకుని ఉండాలి. మరి ఈ మూడు పనుల తర్వాత అతి ముఖ్యమైనది మరొక పని చేస్తుండాలి. మీరు అన్నీ కూడా మేము చేసుకున్నాము కానీ మాకు డబ్బులు పడలేదని చెప్పి చాలామంది రైతులు ఇదివరకే మనకు చెప్పడం జరిగింది. ఎందుకు డబ్బులు పడవు అనేది చూస్తే ముఖ్యంగా పిఎం కిసాన్కి అన్ని వివరాలు అప్డేట్ చేసుకుని ఉంటారు. అన్నదాత సుఖీభవ పథకానికి కూడా అన్ని వివరాలు అప్డేట్ చేసుకున్నా కానీ డబ్బులు పడకపోవడానికి ఒక కారణమైతే ఉంది. మరి మీరు ఏదో ఒక బ్యాంక్ అకౌంట్ కంటే మీకు ఒకటి లేదా అంతకంటే ఎక్కువ బ్యాంక్ అకౌంట్లు ఉంటాయి. మరి ఏదో ఒక బ్యాంక్ అకౌంట్కి మీరు ఎన్పిసిఐ లింక్ అనేది చేస్తుంటారు. కానీ ఆ ఎన్పిసిఐ లింక్ అనేది ఫెయిల్ అయిపోయి మీరు అకౌంట్లోకి డబ్బులు అనేది రాకుండా ప్రభుత్వం విడుదల చేసినా కూడా మళ్ళీ కూడా ప్రభుత్వ ఖాతాకి తిరిగి వెళ్ళిపోతాయి, మీ అకౌంట్లోకి పడకుండా. మరి అలాంటి రైతులు ఏం చేయాలంటే కొత్త అకౌంట్ అనేది ఓపెన్ చేసి ఆ కొత్త అకౌంట్కు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నది బ్యాంక్ అకౌంట్ అయినా కానీ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అయినా కానీ ఏదో ఒక అకౌంట్కు మీరు యొక్క ఆధార్ అనేది ఫ్రెష్గా లింక్ చేయాలి. అప్పుడు చేస్తేనే మీకు ఈ యొక్క పథకం ద్వారా మీకు డబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది. ప్రతి రైతన్న కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అన్నీ అప్డేట్ చేసుకున్నాం అనుకుంటే కొంతమందికి ఎన్పిసిఐ లింక్ అనేది ఫెయిల్ అయిపోయి తర్వాత మీకు డబ్బులు రావు. అటువంటి రైతులకు మీకు ఏదైనా సరే బ్యాంక్ అకౌంటు ఒకసారి చెక్ చేసుకోండి. బ్యాంకుకు వెళ్ళి అడగండి, ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా నా బ్యాంకు ఖాతాకు అని చెప్పి అడిగితే వాళ్ళు చెప్తారు బ్యాంక్ అధికారులు. ఒకవేళ లేదంటే కనుక ఎన్పిసిఐ లింక్ చేసుకోండి. ఒకవేళ ఎన్పిసిఐ లింక్ కావట్లేదు అనుకుంటే వేరొక బ్యాంకు కానీ పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి కానీ మీరు కొత్త అకౌంట్ అనేది ఓపెన్ చేసుకుంటే మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మరి కౌలు రైతులకు కూడా ఈ యొక్క సాయాన్ని అందిస్తామని చెప్పి ఏపీ ప్రభుత్వం ప్రకటించింది. మరి త్వరలోనే కౌలు రైతులకు సంబంధించిన విధి విధానాలను రూపొందించి తర్వాత వివరాలన్నిటి వెల్లడిస్తాం. దాని తర్వాత కౌలు రైతులకు డబ్బులు జమ అవుతాయని చెప్పేసి మనకు రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం అయితే జరిగింది. మరి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండండి ఈ అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధిని పొందడానికి. ఖచ్చితంగా 28 లేదా 30వ తారీఖున 100% రైతులకు యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేయబోతున్నాయి. ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి eKYC, NPCI link, farmer ID registration ఇవన్నీ కూడా చేసుకోండి. అలాగే ఈ 45 లక్షల మందిలో కూడా 1,40,000 మందికి ఈకేవైసీ లేదని చెప్పేసి ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. మరి ఈ యొక్క ఈకేవైసీ లేనటువంటి వారు ఎవరైతే ఉన్నారో ఆ ఈకేవైసీ లేనటువంటి వారిని ఖచ్చితంగా మీరు ఈ యొక్క ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకుంటే మీకు తప్పకుండా మీకు కూడా డబ్బులు వస్తాయి. లేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశం లేదు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా సిద్ధంగా ఉండి ఈకేవైసీ కంప్లీట్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. దానితో పాటు ఎన్పిసిఐ లింక్ కూడా. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన మరొక అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.